రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా అంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఎంత అప్పులు తీసుకొచ్చింది అని చెప్పి చూస్తే రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్సిపి హయాంలో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన డైరెక్ట్ గవర్నమెంట్ బారోయింగ్స్ అయినా తీసుకోండి దానికి అదనంగా గ్యారంటీడ్ బోరోయింగ్ బోరోయింగ్స్ కూడా గ్యారంటీడ్ డెట్ కూడా తీసుకోండి దానికి అదనంగా గ్యారంటీడ్ డెట్ ఆఫ్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కూడా తీసుకోండి దానికి అదనంగా నాన్ గ్యారెంటీడ్ డెట్ ఆఫ్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ కూడా తీసుకుంటే కూడా చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయన దిగిపోతూ దిగిపోతూ మూడు లక్షల తొంభై వేల కోట్ల రెండు వందల డెబ్బై ఏడు కోట్ రెండు వందల నలభై రెండు వందల నలభై ఏడు కోట్లు మాకు ఇచ్చిపోతే మా హయాం దిగిపోయేసరికి అన్ని రకాల అప్పులు ఇంక్లూడింగ్ నాన్ గ్యారెంటీడ్ లయబిలిటీస్ కూడా అంటే పవర్ సెక్టర్లకు సంబంధించిన నాన్ గ్యారంటీడ్ లయబిలిటీస్ కూడా కన్సిడరేషన్ తీసుకుంటే అది ఏడు లక్షల ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల కింద కనపడి కే పెరు మా మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు మేము చేసినట్టు కనిపిస్తుంది అదే చంద్రబాబు నాయుడు గారు అంటే థర్టీన్ పాయింట్ ఫైవ్ సెవెన్ పర్సెంట్ కంపౌండెడ్ ఆన్యువల్ గ్రోత్ రేట్ మా హయాంలో కనిపిస్తుంది చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి రాష్ట్రం విడిపోయి చంద్రబాబు నాయుడు చేతుల్లోకి గవర్నమెంట్ వచ్చి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికి చూస్తే లక్ష నలభై వేల ఏడు వందల పదిహేడు కోట్ల అనేది మూడు లక్షల తొంభై వేల రెండు వందల నలభై ఏడు కోట్లకు ఆయన తీసుకొని పోయి అదనంగా ఆయన రెండు లక్షల నలభై తొమ్మిది వేల కోట్ల అప్పట్లోనే చేసి ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం అప్పులు అప్పట్లోనే అప్పుల సామ్రాట్ కింద పేరు తెచ్చుకున్నాడు సరే అప్పుడు గత చరిత్ర ఇప్పుడు ఎందుకు ఈ కాంటెక్స్ చెప్తా ఉన్నానంటే ఇప్పుడు చరిత్ర చూద్దాం ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మొత్తం కలిసి అప్పు మూడు లక్షల ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు చేస్తే ఈ పన్నెండు నెలల కాలంలోనే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు నెలల కాలంలోనే కింద నా టేబుల్ చూడండి లక్ష ముప్పై ఏడు వేల ఐదు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు అప్పులు తీసాడు ఈ పెద్ద మనిషి అంటే వైఎస్ఆర్సిపి చేసిన అప్పులో ఏకంగా సంవత్సరంలోనే నలభై ఒక్క శాతం అప్పు ఈ ఒక్క సంవత్సరంలోనే చంద్రబాబు నాయుడు గారు చేశాడు Borrowings during financial year 2024 25, 81,597 crores. SDL issuances in April 5,750. SDL issuances first week of May 7,000 crores. Off budget borrowings through APPFC, 8 on the Off budget borrowings through AP Mark Fed 6,000 crores. Off budget borrowings through Civil Supplies Corporation 2,000 crores. Off budget borrowings through प्लां एपीएम डीसी बांस त्री थौज फोर ए नाइन क्रोर्स सोफार बोरो अमरावती इत वेरी इंपारटेंट बोरो अमरावती एक मुफ वेट रूपये मतलब कल लक्षा मुफ्ई ऐड वेल ईद नूप मनि केवल ఈ పన్నెండు నెలల కాలంలో ఆయన తీసుకొచ్చిన అప్పులు మేము ఐదు సంవత్సరాలలో చేసిన అప్పులో ఫార్టీ వన్ పర్సెంట్ నలభై ఒక్క శాతం ఈ ఒక్క సంవత్సరంలో ఇప్పటికే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు చేసేశారు